మాటను దేవుడు మన కోసం రాయిస్తున్నాడు. ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించునంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నదంట. చూడండి, వాక్యానికి ఉన్న శక్తి ఈ భూమి మీద దేనికి లేదు. ఎందుకంటే ఈ వాక్యమే సర్వ సృష్టిని కలిగించింది. ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యం ఇవంతా కలిగించింది. ఆయన మాటే కదా ఈ వాక్యం, ఇదంతా కలిగించింది సర్వ సృష్టిని. చూడండి, సర్వ సృష్టిని కలిగించని ఈ వాక్యం కలిగించింది కదా. ఈ సృష్టి అంతా క్రమంగా దేనిపైన అది చేసుకుంటూ వెళ్ళిపోతుంది. అలా క్రమంగా చేసుకుంటూ వెళ్ళిపోయి 2024 సంవత్సరాల డిసెంబర్ నెలలో ఉన్నాం మనం. 25వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఇప్పటి వరకు కూడా అవి క్రమం తప్పలేదు ఏ రోజు కూడా. క్రమం తప్పితే ఒక రోజు వెనక్కి వెళ్ళిపోవాలి, లేకపోతే ఒక రోజు స్పీడ్ అయిపోతే ముందుకు వెళ్ళిపోవాలి. కానీ అలా లేదు, ఇది సజావుగా దేని పని అది చేస్తూ ఉంది. ఏంటంటే దేవుని వాక్యం కలిగించింది. కానీ దేవుని స్వరూపంలో చేసుకున్న మనిషి మాత్రం దేవుని మాటను ధిక్కరిస్తున్నాడు, దేవునికి ఒబే అవ్వట్లేదు. ఈ వాక్యం ఎలాంటిదంటే ఇప్పుడు చదువుకున్నాం, రెండు అంచులు గల ఖడ్గం. ఒకటి పాత నిబంధన అయితే రెండో అంచు క్రొత్త నిబంధన. ఈ రెండు అంచులు గల ఖడ్గం ఇది వాక్యం. ఇది ఎలా చేస్తుంది అంటే, అది ఇప్పుడు మనం చదివేటప్పుడు జాగ్రత్తగా చదవకపోతే మనల్ని నరుగుతుంది, ఎదుటి వాళ్ళని కూడా నరుగుతుంది. అంత శక్తి ఉంది ఈ వాక్యానికి. జీవం ఉంది. రెండవదిగా ఇది రెండు అంచులు గల ఖడ్గం అయితే దీనికి ఒకటి ముందు శక్తి ఉంది. ఏ శక్తి ఉంది? ఇంక ఈ లోకాలను కలిగించే శక్తి ఉంది. అందుకే ఈ లోకాలను కలిగించింది అనుకుంటున్నాం కదా. రెండవదిగా వాక్యానికి జీవం ఉంది. ఈ జీవమే మనుషుల్ని ఇప్పటి వరకు నడిపిస్తుంది. అది మనకు తెలియాలి. ఎందుకంటే మనం ఎవరిని వెంబడిస్తున్నామో, ఎటు వెళ్ళిపోతున్నామో మనకు తెలియకపోతే మనం ఒకవేళ పాతాళానికి వెళ్ళిపోతే ఏం ఉపయోగం మనం ఎంత చేసి? యేసుక్రీస్తులో జీవం ఉంది. ఆ జీవం మనల్ని జీవాధిపతి అయిన దేవుని దగ్గరికి నడిపిస్తుంది. జీవం కలిగిన వాడు దేవుడు. ఆయనకి ఆది లేదు, అంతము లేదు. మనమైతే కొంతకాలానికి పుడతాం, కొంతకాలం ఉంటాం, 60-70 సంవత్సరాల్లో వెళ్ళిపోతాం. కానీ ఆ దేవునికి ఆది లేదు, అంతము లేదు. ఆయన జీవం కలిగిన వాడు. ఆ జీవాన్నే ఈ వాక్యానికి కూడా ఇచ్చాడు ఆయన.
అలాంటి వాక్యాన్ని నేర్చుకుంటున్న మనం జీవం కలిగిన వారంగా తయారవుతున్నామా? మనలో ఏమైనా దుష్టుని లక్షణాలు వస్తున్నాయి? దుష్టుని లక్షణం ఏంటంటే దేవుని వాక్యానికి విధేయత చూపించనివాడు. సండే చర్చికి వెళ్దామంటే రానివాడు, ఏదో ఇరుకు, ఏదో ఆటంకం రప్పిస్తూ ఉంటాడు. మనం అక్కడే దేవునికి విధేయత చూపిస్తున్నామా? మన ఇంట్లో మన పరిస్థితులకు మనం ఒబే అవుతున్నాము? మనం పరీక్ష చేసుకోవాలి ఈరోజు. ఎందుకంటే కొన్ని క్షణాల్లో మనం ఈ 2024ని వదిలేసి 2025లోకి అడుగు పెడుతున్నాం. మనం మన వాక్యం పట్ల మన వైఖరి ఏంటో మనకు తెలియాలి. మనల్ని మనమే పరిశీలన చేసుకోవాలి. మిమ్మల్ని నేను పరీక్ష చేయను, మీరు నన్ను పరీక్ష చేయకూడదు. మీరు నేను కలిసి వాక్యం దగ్గరికి రావాలి. వాక్యమే మనల్ని చేస్తుంది, మనల్ని ఎలా దిశానిర్దేశం చేసేది వాక్యం. కనుక వాక్యంలోనికి మనం వెళ్తే వాక్యానికి ఉన్న శక్తి ఏంటో మనం ఒకసారి చూడగలిగితే, చూడండి యిర్మీయా గ్రంథము 23 అధ్యాయం 29 వచనంలో ఆ వాక్యానికి ఉన్న శక్తి ఏంటో చెప్తున్నారు ఆయన. మనం నేర్చుకోవాల్సిన ఒక 4 లక్షణాలను నేను నేర్పిస్తాను. అవి నేర్చుకుంటే మనం ఈ రాబోయే సంవత్సరంలో దేవునితో అంటు కట్టబడినట్లుగా, ఒక ద్రాక్ష వల్లి ఎలా అయితే అంటు కట్టబడి ఉన్నట్లుగా క్రీస్తుతో అంటు కట్టబడితే మనం ఎలా వర్ధిల్లుతుందో, అది మనం క్రీస్తులో అంటు కట్టబడితే, ఈ వాక్యంలో అంటు కట్టబడితే మనం ఆయన ఉన్న సన్నిధికి చేరుకోగలం. అంతే కదా. మనం ఇక్కడికి వచ్చింది మనం దేనికి వస్తున్నాం? ఆయనతో యుగ యుగాలు ఉండి ఆ లోకాన్ని సంపాదించుకోవడానికే కదా. లేదంటే ఇక్కడ ఏమన్నా డబ్బులు ఇస్తారని దేనికోసం అన్నా వస్తున్నారా? భోజనాలు పెడతారని కాదు కదా. మీరు వచ్చేది ఆ దేవుడున్న లోకంలో యుగ యుగాలు ఉండే ఆ లోకం చేరుకోవడానికి. ఆ లోకం చేరాలంటే ఇంకో వాక్యం చెప్తుంది, మీరు ఏం చెయ్యాలో, మీరు ఎలా నడుచుకోవాలో చెప్తుంది. ఇప్పటి వరకు ఎలా నడుచుకున్నారో అవన్నీ పక్క వదిలేసింది. ఎందుకంటే ఈ 24వ సంవత్సరం మనం ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు చాలా చూసాం. మన కళ్ళ ముందు చాలా మంది వెళ్ళిపోయారు. మన ఫ్రెండ్స్ దాంట్లో ఉండొచ్చు, మన బంధువులు ఉండొచ్చు, లేకపోతే ఇరుగు పొరుగు వారు ఉండొచ్చు. చాలామంది వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు వాళ్ళ పాపం చేశారు, వెళ్ళిపోయారు అనుకుంటామా? బ్రతుకున్న మనం చాలా పుణ్యాత్ములు అనుకుంటామా? లేదు లేదు. దేవుని కృప వలన ఈరోజు 2024 సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు 11 తర్వాత ఇంకా మన శ్వాస కలిగి జీవిస్తున్నామంటే ఆయన కృప. దేవుని కృప చూపించాడు నీ పట్ల, నా పట్ల. అందుకే మనం ఈరోజు ఇంకా సజీవులుగా నిలిచి ఆయన సన్నిధిలో కూర్చోబెట్టాడంటే ఆయన కృప వల్లనే. ఏదో మనం చేసిన కార్యాల వల్ల కాదు. మనం ఏం చేయలేమండి, మన వల్ల ఏం కాదు. ఆయన దేవుని కృప లేకపోతే, దేవుడు పరిశుద్ధాత్మ మనకు తోడు లేకపోతే మనం ఒక్క శ్వాస తీసుకుని వదలలేం, మన వల్ల అవ్వదు. దేవుని కృప వల్లనే ఇదంతా జరుగుతుంది. కనుక దేవుని వాక్యంలో నుంచి ఒక 4 విషయాలు. యిర్మీయా గ్రంథం 23:29లో ఏముందో ఒకసారి చదవండి.
నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయి సుత్తి వంటిది కాదా? చూడండి, దేవుని మాట ఎలాంటిదంటే అగ్ని వంటిది. అగ్నికి ప్రతిదీ కాలిపోవాల్సింది, కానీ శుద్ధమైనది ఏదైతే ఉందో అది నిలిచిపోతుంది అగ్నికి. చూడండి, ఒక బంగారాన్ని తీసుకువెళ్తే దాంట్లో మలినాన్ని తీసేస్తే, ఇప్పుడు బంగారాన్ని ఇంత ముద్ద పట్టుకెళ్ళమండి, దాంట్లో మలినమంతా పోతే ఆ శుద్ధమైనది ఏదైతే మిగులుతుందో అదే మనలో ఉన్న పాపాలన్నీ తీసేయగల శక్తి ఈ వాక్యానికి ఉంది. మనం ఎన్నో ఎన్నో విధాలుగా ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే మన దైనందిన జీవితంలో ఈ లోకం చూపించేదంతా కన్ను తెరిస్తే మనకంతా పాపమే. చూసేది కానీ మాట్లాడేది కానీ మనం చేసేది చివరకు అన్నీ కూడా పాపాలే. ఇవన్నీ మనలోంచి పోవాలంటే ఇంక ఈ వాక్యం, ఈ అగ్ని వంటి వాక్యం మనలో ఉందనుకోండి, అటువంటి పాపాలను మన దరికి చేరనివ్వదు. మనం అటువైపుగా మనం వెళ్ళం. ఈ వాక్యం మనలో ఉండాలి, మనలో జీవం పోసుకోవాలి. ఆ జీవమైన దేవుడు మనతో ఉంటే, ఈ వాక్యం మనలో ఉంటే, ఇవి రెండు కలిసి ఒక అగ్నిలా పనిచేస్తుంది అనమాట మనలోనికి. మలినాన్ని రానివ్వదు అగ్ని ఎప్పుడు. ఈ వాక్యం అంతా అటువంటి పరిస్థితులను కలిగి ఉంది. అగ్ని వంటిది ఈ వాక్యం. అలాంటి వాక్యం మనలో ఉందనుకోండి, మనలోనికి పాపం అనేది దరిచేరదు. ఈ 24వ సంవత్సరం మనం ఎలా గడిపామనేది వదిలిపెట్టండి, అది వదిలేండి. ఈ 25వ సంవత్సరం పైన ఈ వాక్యాన్ని మన హృదయంలో ఉంచుకుందాం. రెండవదిగా ఈ వాక్యం ఏమన్నా సుత్తి వంటిది, బండను బద్దలు చేసే సుత్తి వంటిది. మనం ఎన్నోసార్లు ఏమనుకుంటామంటే ఇంకా ఇంతే మన జీవితం, ఇంకేం చేయలేం, దేవుని కోసం మనం బ్రతకలేం. అలా బండ బారిపోయిన హృదయాలు అయిపోతుంటాయి మనం కొన్ని కొన్నిసార్లు. ఏంటంటే మన ఇంట్లో పరిస్థితులను బట్టి, లేదంటే చుట్టుపక్కల చూస్తున్న వాతావరణాన్ని బట్టి ఇంక ఈరోజు ఇంక అయిపోయింది నా జీవితం అని బండ బారిపోయి మొద్దు బారిపోయే పరిస్థితుల్లో మనం ఉంటాం. ఆ బండలాంటి హృదయాన్ని కూడా బద్దలు కొట్టే సుత్తి వంటిది ఈ వాక్యం. అలాంటి వాక్యాన్ని మనం జీవితంలో ఎప్పుడు మర్చిపోకూడదు, ఎప్పుడు దాన్ని విడిచిపెట్టకూడదు మనం. ఈ వాక్యానికి ఉన్న శక్తి అలాంటిది. జీవం ఉందండి ఈ వాక్యంలో. ఈ వాక్యంలో జీవం లేకపోతే ఈ 2024వ సంవత్సరం ఈ టైంకి మనం ఇక్కడ ఉండకపోదు. ఎందుకంటే ఈ వాక్యం 2000 సంవత్సరాల నుంచి 1600 సంవత్సరాలు వ్రాయబడి, 40 మంది ప్రవక్తల చేత వ్రాయబడి, మధ్య ఆసియాలో ప్రపంచానికి నడిబొడ్డున స్టార్ట్ అయిన ఈ వాక్యం ఈ చివరి వరకు ఇప్పటికీ మనకి కాకినాడ ఈ చివరన మన దగ్గరికి వరకు వచ్చిందంటే ఎంత జీవం కలిగింది. జీవం లేకపోతే అక్కడే సమాధి అయిపోతుంది ఈ వాక్యం.
అలాంటి వాక్యాన్ని దేవుడు నీకు నాకు ఇచ్చాడండి. అలాంటి వాక్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తామా? ఈ భూమి ఏమైనా శాశ్వతం అనుకుంటున్నారా? కరోనాలో ఎంతోమంది చనిపోయారండి మన తోటి వారు. కానీ మనం ఇంకా సజీవులుగా ఉన్నామంటే దేవుడు నీ పట్ల ఏదో ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆ ప్రణాళిక ఏంటో మనం అర్థం చేసుకోవాలి. ఆ ప్రణాళిక ఏంటో మనం తెలుసుకోవాలి ముందు. తెలుసుకోకపోతే మనం ఆ ప్రణాళికలోనికి ఎలా వెళ్ళగలం? ఆయన ఉన్న లోకానికి చేరుకోవాలంటే ఇదిగో దీంట్లో ఉన్న మాట, ప్రతి మాట, ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న మాటను మనం తూచా తప్పకుండా పాటించాలి. ఇది నేను చెయ్యగలనా, నేను చెయ్యలేనా అనుకోవద్దు. యేసుక్రీస్తు ఆయన శరీరధారిగా ఉండి వచ్చి భూమి మీద 33.5 సంవత్సరాలు దీన్ని పాటించి ఆయన తిరిగి లేచి వెళ్ళిపోయాడు. యుగ యుగాలు ఉండి ఆ తండ్రి కుడిపార్శ్వమున ఆసీనుడయ్యాడు ఆయన. ఇదిగో నిన్ను నన్ను అది అలాగే చేసి ఆయన మీరు నేను జయించిన ప్రకారం మీరును కూడా జయించి ఆయన ఉన్న పరలోకానికి రావాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి మన పరిస్థితి, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నాం? ఆ కిరీటాన్ని పొందుకునే పరిస్థితిలో మనం ఏమన్నా ఉన్నామా? ఒకరోజు ఇప్పుడు కూలి పనికి వెళ్తే పని చేస్తే కానీ కూలి పని ఇవ్వడు కదా. ఇప్పుడు పరలోకం వెళ్ళాలంటే మీరు ఏం చేయాలి? మీకు చేయవలసిన బాధ్యత ఉంది, ఒక పని ఉంది. ఆ పని ఏంటంటే మొట్టమొదటిగా మనం చేయవలసిన పని ఈ వాక్యం మన హృదయంలో పెట్టుకోవాలి. ఈ వాక్యం ఎప్పుడైతే మన హృదయంలో ఉందో పాపం మన దగ్గర చేరదు. అంతే కదా. ఈరోజు దేవునికి మనకి ఒక ఎడబాటు ఎక్కడ కలిగింది అని ఆలోచన చేస్తే ఏదేను తోటలో ఆదాము అవ్వలు చేసిన ఆ ఆజ్ఞాతిక్రమమే. లేకపోతే మనం ఎప్పుడు జీవించే వాళ్ళం. మరణం ఎలా వచ్చిందంటే ఆజ్ఞాతిక్రమము, పాపమై పాపం వలన మరణం వచ్చింది ఈ లోకానికి. అలాంటి దాన్ని తప్పించడానికి యేసుక్రీస్తు వారు మళ్ళీ భూమి మీదకి వచ్చి సర్వ మానవాళి కోసం తన ప్రాణాన్ని పెట్టి ఆయన తిరిగి లేచాడు. కనుక మనం ఈరోజు సజీవులుగా ఈరోజు ఉన్నాం, ఆయన సన్నిధిలో మనం కూర్చున్నాం. లేకపోతే మనకు రక్షణ లేదండి. ఆ క్రీస్తు ఈ భూమి మీదగా శరీరధారిగా రాకపోతే మనకు రక్షణ లేదు. అందుకే కదా మనం నవంబరు 15 నుంచి మొదలు పెడతాం, డిసెంబర్ వరకు కూడా మనం క్రిస్మస్ చేస్తూనే వచ్చాం కదా. దేవుని కుమారుని గురించి ఎన్నో మాటలు మనం విన్నాం కదా. ఈ వాక్యం పట్ల మన వైఖరి ఎలా ఉంది మనల్ని మనమే ఒకసారి పరిశీలన చేసుకోవాలి. చూడండి, మరొక మాట నేను చూపిస్తాను. మలాకీ గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చూడండి. మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చూడండి. అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? చూడండి, ఆయన ఎలాంటి వాడంట?
నీలో ఉన్న మురికి లేదంటే ఆ పాపమనే మురికిని తీసివేయగల శక్తి కూడా ఈ వాక్యానికి ఉంది. మనం ఉదయం లేచి నుంచి ఎన్నో మాటలు మాట్లాడుతుంటాం. అవన్నీ మనకి మన హృదయం నిండిన దాన్ని బట్టే నోరు మాట్లాడుతుందని చెప్తారు కదా. అలాగే మన మాటలన్నీ హృదయం నుండి మనల్ని అపవిత్రం చేసేస్తాయి. ఇప్పుడు మనం బట్టలు ఉతుక్కోవాలంటే మనకి ఒక సర్ఫో సోపు అవసరం కదా. ఇదిగో ఈ వాక్యం కూడా మన హృదయంలో ఉన్న ఆ మలినాన్ని తీసేయగల శక్తి ఈ వాక్యానికి ఉందంట. సబ్బు వంటిదంట ఈ వాక్యం. మనలో ఉన్న ఆ మురికిని తీసివేయగలగా శక్తి ఈ వాక్యానికి ఉంది. మనం ఈ వాక్యం పట్ల మనం ఎలా ఉంటున్నామండి? వాక్యాన్ని మనం ప్రతిరోజు ధ్యానిస్తున్నామా? ప్రతిరోజు మనం నేర్చుకోగలుగుతున్నామా? ఎంతవరకు మనం నేర్చుకుంటున్నాం? నేర్చుకుంటే మన వాక్యం పట్ల మన వైఖరి ఎలా ఉంది? ఒక్కసారి మనల్ని మనమే ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఈ సంవత్సరం అంతా ఎలా ఉన్నాను, ఇక్కడి నుంచైనా మనం మారాలని ఒక ఆలోచనలోనికి మనం రావాలి. ఎందుకంటే దేవుడు మనల్ని సృష్టించిందే ఆయన కొరకు. ఇక్కడ ఉండిపోవడానికే అనుకుంటే ఇక్కడ అందరూ ఉండిపోవాలి, అందరూ ఉండిపోవాలి, కానీ ఎవరు ఉండట్లేదు కదా. కొంత సమయం అయినప్పటికీ వాళ్ళ టైం అయినప్పటికీ వాళ్ళు సర్దుకుని వెళ్ళిపోతున్నారు కదా. ఎంతోమంది వెళ్ళిపోయారు. ఇక్కడ ఏమన్నా ఉండిపోదాం అనుకుంటున్నామా? ఈ లోకంలో శరీరాశ, నేత్రాశ, జీవపడములు ఇవన్నీ కన్ను తెరిస్తే ఇవే. కన్ను మూసి ఒకసారి దేవుడికి ప్రార్థించండి, ఆయన ఏంటో మీకు అర్థమవుతుంది, ఆయన ఆలోచన ఏంటో మీకు అర్థమవుతుంది. ఈ వాక్యం చదవండి, దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే మనం ఇక్కడ ఉండేవారం కాదు, మన లోకం పరలోకం, మన పౌరస్థితి పరలోకమందు ఉన్నది. ఆయన పరలోకం తీసుకువెళ్ళడానికి ఆయన తన సొంత కుమారుణ్ణే మీకోసం బలి ఇచ్చాడే. మీకు ఏం అర్థమైందండి ఈరోజు? మనం ఎంతవరకు అర్థం చేసుకోగలుగుతున్న వాక్యాన్ని? దైవదాసులు ఎన్నో మాటలు మనకి ఇక్కడ వినిపిస్తున్నారు, కానీ మనం వాటి ప్రకారంగా మనం నడుచుకోగలుగుతున్నామా? ఈ 2024 సంవత్సరం అంతా గతించిపోయింది. ఇంకో కొన్ని నిమిషాల్లో మనం దాన్ని వదిలేసి కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్నాం. ఎక్కడైనా మన నిర్ణయాలు మార్చుకోవాలి. ఏ రోజు నీ సన్నిధికి మా సన్నిధికి మానకుండా ఉండాలి ప్రభు అని ఆయన్ని సహాయం అడగండి. ఆయనే మీకు సహాయం చేస్తాడు. ఆయన ఏ ఒక్కరిని ఆయన విడిచిపెట్టేవాడు కాడు ఆయన. అందుకే ఆయన ప్రతి ఒక్కరి మీద ఆయన కనుదృష్టి మీపై ఉంటుంది. అయ్యో నేను ఆయనకి పనికిరాను, నేను ఎందుకు పనికిరాను, దాన్ని ఎందుకు పనికిరాను అని అనుకోకూడదు. ఒకప్పుడు అందరం అలాంటి వాళ్ళమే, కానీ దేవుడు తన కృప చేత మనల్ని బ్రతికించి ఆయన కృపలో మనల్ని కాచి ఈ రోజు వరకు సజీవు లెక్కల్లో ఉంచాడంటే నీ వలన కొంత పని భూమి మీద ఉంది కాబట్టి నువ్వు ఈ భూమి మీదకి వచ్చావు. లేకపోతే భూమి మీదకి రావాల్సిన పని లేదండి.
భూమి మీదకు మనం వచ్చామంటే మనకు పని ఉందని వెళ్ళిపోయారంటే, కొంతమంది వెళ్ళిపోయారంటే వాళ్ళ పని అయిపోయింది, వెళ్ళిపోయారు. లేదంటే వాళ్ళకి అవకాశం ఇచ్చిన దేవుడు వారు సద్వినియోగం చేసుకోలేదు, అందుకని తీసుకెళ్ళిపోయాడు. ఈరోజు మనం ఉన్నాం భూమి మీద. వాక్యం పట్ల మన వైఖరి ఎలా ఉందో మనం ఒకసారి పరిశీలన చేసుకుని, ఈ సంవత్సరం అయినా మనం దేవుని కోసం ఏం చేయాలని ఒక ప్రణాళికతో ముందుకు సాగాలే తప్ప విన్న వాక్యాన్ని ఇక్కడే విడిచిపెట్టి మనం వెళ్ళిపోతే మనకి ఏ ప్రయోజనం ఉండదు. అటు లోకాన్ని ఇటు దేవుణ్ణి కూడా విడిచిపెట్టి మనం ఎక్కడికో వెళ్ళిపోయినట్లు ఉంటుంది. ఎన్నో విడిచిపెట్టి ఈ లోకంలో ఈ క్రీస్తు సంఘంలోనికి వచ్చాం కదా, మనం క్రీస్తు దేవుని రాజ్యంలోనికి వచ్చాం కదా. ఈ రాజ్యాన్ని దేవుడు యేసుక్రీస్తు వారు మళ్ళీ రెండో రాకడలో తీసుకెళ్ళి ఆ పరలోకంలో అప్పచెప్పబోతున్నాడు. ఆ రాజ్యంలో నువ్వు ఉండాలంటే ఇదిగో వాక్య ప్రకారంగా మనం నడుచుకోవాలి. వాక్య ప్రకారంగా నడుచుకోకపోతే మనకి దక్కదండి పరలోకం. ఎందుకంటే దేవుడు ఆనాడు పరిసయ్యులు శాస్త్రులు కూడా యేసుక్రీస్తు వారిని ఎన్నో శోధించారు. వాళ్ళు ప్రతిరోజు ధర్మశాస్త్రాన్ని తూచ తప్పకుండా పాటించేవారు. కానీ వాళ్ళే ఈ నూతన నిబంధనలు ఫెయిల్ అయిపోయారండి. యేసుక్రీస్తు వారు వారి గురించే, ప్రభు వీరు ఏం చేస్తున్నారు వీరికి తెలియదు, వీరిని క్షమించు అని అన్నాడంటే యేసుక్రీస్తు వారికి వారి మనసు తెలుసండి. అందుకే ఆయన వారిని క్షమించుమని అన్నారు. ఈరోజు మనం కూడా ప్రతి ఒక్కరిని క్షమించుకుంటూ వెళ్ళిపోవాలండి. వారు తిట్టారని మనం ఎదురు తిట్టకూడదు. క్రీస్తు నేర్పిన ఆ బోధ ఇదే. చూడండి, మరొక మాట మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం మొదటి వచనం నుంచి ఒకసారి చూడండి. అపోస్తులైన పేతురు గారు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి నుంచి 3 వచనాలు చూడగలిగితే, ప్రభువు దయాళుడని మీరు రుచి చూచి ఉన్న ఎడల సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారే నిర్మలమైన వాక్యమును పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్షించుడే. చూడండి, పరిశుద్ధుడైన దేవుడు పరలోకమందున్న తండ్రి మనకి మాటను రాయిస్తూ అపోస్తులైన పేతురు గారి ద్వారా ప్రభువు దయాళుడు. ఎందుకు ఆయన దయాళుడు అంటే తన సొంత కుమారుణ్ణే ఇచ్చేశాడు. చూడండి ఎంత దయాళుడండి. మనం మన పిల్లవాడిని ఇవ్వగలమండి దేవుడికి?
ఎంతమంది ఇస్తున్నారండి ఈరోజు? తన సొంత కుమారుని, ఏకైక కుమారుణ్ణి, ఆయన అద్వితీయ కుమారుణ్ణి ఈ భూమి మీదకి పంపించేశాడు అంటే ఎంత దయాళుడైనా ఆయన దయ చూడండి, ఆయన జాలి చూడండి. మనం ఈరోజు ఇక్కడ బ్రతకవలసిన వాళ్ళం కావు. మనం చేసే పాపాలకి, మనం చేసే పనులకి, మనం తిట్టే తిట్లకి, చుట్టుపక్కల వాళ్ళు లేదంటే మన పొరుగు వారిని, మన అన్నదమ్ముల్ని మనం చేసే పనులను బట్టి మనం ఇక్కడ బతకవలసిన వాళ్ళం కాదు. ఆయన దయ వలనే మనం ఈరోజు ఇంకా బ్రతికి ఉన్నాం. ఆయన దయాళుడండి. ఆయన దయ ఇంకెవరికి లేదు భూమి మీద. భూమి మీద మనుషులు ఎవరికి లేదు. పరలోకమందున్న తండ్రి అంత దయాళుడు. తన కుమారుణ్ణి నా పిల్లలైన వారి కోసం ఎంతోమంది వీళ్ళు రక్షణలో ఎదగట్లేదు, రక్షణను కోల్పోతున్నారని చెప్పి ఆయన నరకానికి వెళ్ళిపోతున్నారని తన సొంత కుమారుణ్ణి భూమి మీదకు పంపించాడు. చూడండి ఎంత దయాళుడండి. అటువంటి దయాగుణం ఎవరికి ఉందండి? అలాంటి దయాగుణం కలిగిన ఆయన్ని మనం రుచి చూడాలంటే ఇంకో వాక్యం చదవాలండి. ఆయన రుచి మనకు తెలియట్లేదండి. ఆయన రుచి తెలిస్తే ఇదిగో యేసుక్రీస్తు వారు ఎలా బ్రతికారో అలా బ్రతకగలం మనం. యేసుక్రీస్తు వారు ఎలా బ్రతికారో మీకు తెలుసు కదా. ఎలా బ్రతికారండి ఆయన? పగలంతా దేవుని పని, రాత్రి అంతా దేవునికి ప్రార్థన, పగలంతా చుట్టుపక్కల ప్రాంతాల్లో వాక్య ప్రకటన. తండ్రి ఇదిగో ఈ రోజు నేను ఈ దుమ్ములపేట ఆ చుట్టుపక్కల గ్రామాలకు వెళ్ళాను తండ్రి, వారికి మనసు కరిగించి వారిని నీ వైపుకి ఆకర్షించి ఆయన ప్రార్థన. పగలంతా పని, రాత్రి అంతా ప్రార్థన. ఈ రోజు ఎవరు చేస్తున్నారండి ఇదంతా? ఇది ఎవరైనా చేస్తున్నారా? ఎవరి పనుల్లోనికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఆదివారం ఏదో ఒక గంట మనం దేవునికి ఇచ్చేసి మనం దేవునికి ఏదో చేస్తున్నాం అని అనుకుంటే మనం చాలా చాలా పొరపాటు చేస్తున్నాం మనం. ఆయన రుచి మనకు తెలిస్తే ఇదిగో క్రీస్తులా బ్రతుకుతామండి. ఆయన రుచి మనకు తెలిసిందా? మనకు సరిగా తెలియలేదండి. తెలిస్తే మనం ఎలా బ్రతకమండి? చాలా చాలా ఉన్నతమైన బ్రతుకు బ్రతుకుతాం. క్రీస్తు బ్రతికిన బ్రతుకు మనం బ్రతుకుతాం. అదిగో అపోస్తులు బ్రతికిన తీరు మనకి అర్థమవుతుంది. అపోస్తులైన పౌలు గారు పడిన పాటలు చూడండి. ఆయన ఎందుకు పడాలండి అన్ని పాటలు? ఆయన అన్ని ప్రయాణాలు చేసి ఆయన సంఘాలను ఎందుకు కట్టాలి? అదిగో దేవుణ్ణి రుచి చూశాడు ఆయన, క్రీస్తుని రుచి చూశాడు. ఈరోజు మనం రుచి చూడాలి ఆయన. ఈ వాక్యాన్ని చదివితే ఆయన రుచి ఏటో మీకు తెలుస్తుంది. వాక్యాన్ని వింటే ఆయన రుచి ఏటో మీకు తెలుస్తుంది. కానీ ఆయన రుచిని మనకు సరిగా అర్థం కావట్లేదు. చూడండి, ఎవరన్నా అడిగితే అక్కడ బిర్యానీ చాలా బాగుంది, చాలా రుచిగా ఉందంట, అక్కడికే వెళ్ళి తెచ్చుకుంటారు అక్కడికే. ఈరోజు చూశారు కదా 31st ఎంత ఎలా ఉందో, రోడ్లన్నీ బిజీ బిజీగా ఉన్నాయండి. ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. దేవుడు అంటే వారికి ఏమైనా భయం ఉందా? లేదండి. ఈ కొద్ది మందిగా ఉన్న మనమైనా దేవునికి భయపడాలి. ఆయన దయ మన మీద ఉంది కాబట్టి మనం ఇక్కడ ఉన్నాం. లేకపోతే ఇక్కడ మనం కూడా రోడ్ల మీద తిరుగుతాం. దేవుని కృప వల్లనే ఇక్కడ ఉన్నాం మనం. తర్వాత ఏమంటున్నాడు ఆయన?
చూడండి, ఆయన రుచి మీకు తెలిస్తే మీలో నుంచి దుష్టత్వం పోతుందంట. సమస్త దుష్టత్వమును, సమస్త కపటమైన వేషధారణను, అసూయను, సమస్త దోసట మాటలను మానేస్తామంట మనం. నువ్వు నీ నోటంట ఇంకా ఏదో దూషణ మాటలు లేదంటే వేరే వేరే మాటలు వస్తున్నాయంటే ఇంకా ఆయన రుచి నీకు తెలియలేదన్నమాట. ఈ వాక్యంలో నువ్వు సరిగా స్థిరపడలేదన్నమాట. ఈ వాక్యంలో రుచి నీకు అర్థం కాలేదన్నమాట. ఈ వాక్యాన్ని రుచి తెలిస్తే మన నోటి నుంచి దుర్భాష కానీ పోకిరీ చేష్టలైనా కానీ ఏమి రావంటండి. ఈ వాక్యాన్ని ఇంకెలా పోలుస్తున్నాడో చూడండి. నిర్మలమైనదంట, క్రొత్తగా జన్మించిన శిశువు పోలిన వారే. క్రొత్తగా చిన్న చూడండి, ఇక్కడ చిన్న బిడ్డలు ఉంటారు. తల్లి గర్భంలో నుంచి వచ్చిన బేబీ, బాబైనా పాప అయినా ఎంత నిర్మలంగా ఉంటారు. ఎవరి దగ్గరికైనా వెళ్ళిపోతారు, ఏది వాళ్ళకి ఏం అర్థం కాదు, చాలా నిర్మలంగా ఉంటారు. అటువంటి మనసు కలిగి ఉండాలంట మనం క్రైస్తవులుగా. అదే కదా యేసుక్రీస్తు వారు ఏం చెప్పారండి? ఇదిగో చిన్న బిడ్డలు నా యొద్దకు రానివ్వండి, ఇటువంటి వారిదే పరలోక రాజ్యం. అంటే చిన్న పిల్లలదని కాదు దాని అర్థం. అటువంటి ఆలోచన కలిగి ఉండాలి మీరు. ఒక దెబ్బ కొడితే చిన్నపిల్లలు, ఇప్పుడు పిల్లలు తల్లిదండ్రులను కొడతారండి. నన్ను కొట్టేశారని ఇంక ఇంట్లో నుంచి వెళ్ళిపోతారా? వెళ్ళరు కదా మా అమ్మ అని మళ్ళీ తిరిగి మళ్ళీ అమ్మని హత్తుకుంటారు కదా పిల్లలు. అలాగే ఆ మనసు కలిగి ఉండాలండి మనం. పేతురు గారు అదే కదా అడుగుతారు. పేతురు గారు ఏం అడుగుతారు? ప్రభువా, నేను నా సహోదరుని నిమిత్తం నేను ఎన్నిసార్లు ఆయన్ని క్షమించాలి? ఎన్నిసార్లు? ఏం చెప్పారండి ఆయన? జీవితకాలం, నీ జీవితాంతం క్షమించుకుంటూ వెళ్ళిపోవాలి నువ్వు. క్రీస్తు అదే చేశాడు. ఆయన అదే కదా, ఆయన్ని తిట్టడానికి వచ్చారు, కొట్టారు, గుద్దారు, ఎన్నో మాటలు అన్నారు. ఆయన చంపడానికి కూడా చూశారు. ఆయన టైం అవ్వలేనప్పుడు ఆయన తప్పించుకుని వెళ్ళిపోయేవారు. ఆయన టైం అయిపోయింది, సిలువ దగ్గరికి వచ్చారు. అప్పుడు కూడా ఆయన తిరిగి మాట్లాడట్లేదండి. ఆయన భూమి మీదకి రావడానికి ఆయన సిద్ధపడి వచ్చారు. ఆయన ఇంక ఈ రోజు 2025 సంవత్సరంలోకి వెళ్ళబోతున్న మనం ఎలా సిద్ధపడుతున్నాం? మన సిద్ధపాటు ఎలా ఉంది? వాక్యం పట్ల మన వైఖరి ఎలా ఉంది? ఇక్కడి నుంచి అయినా మన వైఖరి మార్చుకోవాలి. దేవుని పట్ల మన విధానాలు మార్చుకోవాలి. దేవుణ్ణి మనం ఎలా చూస్తున్నాం? ఆయన దయగలిగిన వాడిగా చూస్తున్నామా? లేదంటే మన అవసరాల కోసం వచ్చి ప్రభువా నాకు అది కావాలి ఇది కావాలని అడుగుతున్నామా? ఆలోచన చేయండి. 365 రోజులు గడిచిపోయాయండి. చివరి నిమిషాల్లో, చివరి గడియల్లో మనం ఉన్నాం. శిశువు ఎలా ఉంటాడో అటువంటి మనస్తత్వం మనలో ఉండాలండి. దేవుడు కోరుకుంటుంది అదే, మన దగ్గర నుంచి ఇంకేమీ కాదు. యేసుక్రీస్తు వారు ఆ మనసు కలిగి ఉన్నారు కనుక ఆయన ఈ భూమి మీద చివరి శ్వాస వరకు దేవుని కోసం బ్రతికి ఆయన వెళ్ళిపోయారు. మనము అలాగే వెళ్ళిపోదాం. అంతేగాని ఇక్కడ ఈ భూమి మీద మనకేమీ వద్దు, ఏమీ లేదు, మన ముందు వెళ్ళిపోయారు కదా. చూడండి, ఇంకో మాట ఏమంటున్నాడు ఆయన, నిర్మలమైన వాక్యమను పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తం. మనం రక్షణలో ఈరోజు రక్షణలో ఉన్నాం, ఎదుగుతున్నామా? ఒక మొక్క చూడండి, అలా పాతామంటే అది అలా అంతకంతకు సంవత్సరానికి సంవత్సరానికి రోజు రోజుకి ఎదుగుతుంది కదా. మనం ఎలా ఉన్నాం? రక్షణ విషయంలో ఎదుగుతున్నామా? ఈ వాక్యం అనే ఆ పాలును మనం అపేక్షిస్తున్నామా? తాగుతున్నామా? ఆ పాలు మనం తాగుతూ ఉంటే మనకు బలం ఇచ్చి ఆ రక్షణలో ఎదుగుతామంట. ఒక మొక్కకి నీరు ఎంత అవసరమో ఇగో మనకి మన ఆత్మీయ జీవితానికి వాక్యం కూడా అంతే అవసరం. చిన్న పిల్లవాడికి పాలు ఇస్తే అలా అలా ప్రతిరోజు తల్లి పాలే కదా ఇస్తారు. చిన్నపిల్ల ఉన్నప్పుడు ఆ పాలను ఏం చేస్తాడు బాబు? తాగి ఎనర్జీ తెంచుకుని రోజు రోజుకు అలా అభివృద్ధి చెందుతాడు కదా. రక్షణ విషయంలో మనం ఎదుగుతున్నామా? మరుగుజ్జులాగా అలాగే ఉండిపోయామా? ఆ రోజు 10 సంవత్సరాల క్రితం మనం బాప్తీసం తీసుకున్నాం, అప్పుడు మన వైఖరి వాక్యం పట్ల అలాగే ఉండి ఇప్పుడు అలాగే ఉంటే మనం రక్షణ విషయంలో ఎదగట్లేదు అనమాట. విశ్వాసంలో మనం సన్నగిల్లిపోతున్నాం అనమాట. మన విశ్వాసంలో మనం ముందుకు సాగాలన్నా, ఈ రక్షణ విషయంలో మనం ఎదగాలన్నా, విశ్వాస పరిమాణంలోనికి మనం వెళ్ళాలన్నా ఇదిగో ఈ వాక్యం అనే ఆ పాలను మీరు ఆపేక్షించాలి. మీరు దాన్ని ప్రతిరోజు ధ్యానించాలి. ఈ వాక్యాన్ని, వాక్యం పట్ల మన వైఖరి మారాలి. ఈ వాక్యానికి మనం విధేయత చూపించాలి. విధేయత ఎప్పుడైతే మనం చూపిస్తామో అప్పుడు ఈ వాక్యం మనలో పనిచేయడం మొదలెడుతుందండి. లేదంటే మనలో పనిచేయదండి వాక్యం. ఇప్పుడు ఒక మాట, చిన్న మాట చెప్పి నేను ముగించేస్తాను. ఎందుకంటే ఒక భర్త భార్యకి ఒక పని చెప్తాడండి, అది ఆ విధేయత చూపించి చేసేటప్పుడే కదండి భర్త మెచ్చుకుంటాడు, అంతేనా? లేదంటే నేను ఏదో చెప్పానండి, ఒక గ్లాస్ వాటర్ ఇమ్మన్నాను మా మిస్సెస్ని, ఇవ్వకుండా అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనుకోండి, వెళ్ళిపోయి అక్కడ కూర్చుంది అనుకోండి చైర్లో, ఏంటి దాని అర్థం? విధేయత చూపించిందా చూపించలేనట్ట? చూపించలేనట్టు. విధేయత చూపిస్తే గడగడలాడుతూ పట్టుకొచ్చి పట్టుకొచ్చి ఇస్తుంది. ఇప్పుడు మన పరిస్థితి ఎలా ఉందంటే ఇంక ఇలాగే ఉంది. వాక్యాన్ని వింటున్నాం, బయటికి వెళ్ళిపోతున్నాం, వదిలేస్తున్నాం. ఆ విన్న వాక్యం మనలో పనిచేయాలంటే వాక్యానికి విధేయత చూపించాలి. విధేయులుగా తయారవ్వాలి మనం. నువ్వు విధేయత చూపించిన నాడు ఈ వాక్యం నీలో పనిచేస్తుంది. ఎప్పుడైతే విధేయత చూపించట్లేదో అవిధేయులుగా మారిపోతున్నాం. దేవుడు మన ప్రార్థన వినట్లేదు, మన ఆలోచన విధానం మార్చేస్తున్నాడు. కనుక ఈ 24వ సంవత్సరమైనా మనం ఎలా బ్రతికామో మనకి తెలియదు. కానీ ఈ 25వ సంవత్సరంలో అయినా మనం ఈ వాక్యం పట్ల మనం విధేయత కలిగి ఆయన చిత్తానుసారంగా ఈ వాక్యం అనే ఆ పాలను ఆపేక్షిస్తూ మనమందరము ఆయనున్న లోకానికి చేరాలని కోరుకుంటూ ఈ నా కొద్ది మాటలు ముగిస్తున్నాను. శ్రద్ధగా విన్న మీ అందరికీ నా వందనాలు. ఈ సమయాన్ని మనం లాజర్ గారికి అప్పగిస్తున్నాను.
చాలా చక్కటి విషయాలు దేవుని సేవకు.